Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel 2। जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel 2. So first time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటలకు అనేది సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో అమ్మకాలు చాలా జరిగినట్టు ఉన్నాయి. ఈరోజు గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మ్యాక్సిమం. సో ఈ ఛానల్ వచ్చేసి ALIKHANKRK 2 అండి. మన మొదటి ఛానల్, పాత ఛానల్ ఏదైతే ఉందో దానికి కొద్దిగా ఇబ్బంది, ఈ ఛానల్ కూడా ఇబ్బంది ఉంది. కాకపోతే దాంట్లో 3 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎందుకు రిస్క్ తీసుకోవాలనేసి దీంట్లో వీడియోస్ అనేటివి పెడతా ఉన్నాం. సో ఫిబ్రవరి దాకా దీంట్లోనే మనకు వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయండి. సో చూద్దాం ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనేది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ వరగల్లి రోడ్ అండి. వరగల్లి చిల్ రోడ్లో మనకి సంత అనేది ప్రతి శుక్రవారం రోజు జరుగుతూ ఉంటుంది. ధరలు చూద్దాం. చాలా వరకు అమ్ముడు పోయినట్టున్నాయి. 9:30 అయిపోయింది టైము. ఈ బండిలో ఆల్రెడీ పట్టుకునే చేస్తున్నారు. దీంట్లో నుంచి సెలక్షన్ తీసి ఎంతకు జత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. ఈ బ్యాచ్ నుంచే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎంత కొన్నారు ఇటు నుంచి అడుగుదాం, ఎంత కొన్నారో జత. సో 10 గొర్రెలే పట్టుకున్నారంట. ఈ 10 గొర్రెలు 15 గొర్రెలు పట్టుకునేది పాడు చేసేస్తున్నారు. ఇది కట్ట 10 గొర్రెలు 31,000కి తీసుకున్నారనేసి చెప్తా ఉన్నారు. సో వాళ్ళకి నచ్చిన గొర్రె అన్నమాట. సో ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట గురించి ఎవరిది, ఈయనేనా, ఏం బేరం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఈ బండి అయితే వెళ్తా ఉంది, ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం మనం. గొర్రెలు అయితే అమ్మకాలు జరిగి ఉన్నాయి, కొన్న వాళ్ళు ఎవరు కనిపించటం లేదు ఇక్కడ. అటుపక్క నుంచి చూద్దాం ఎవరైనా ఉన్నారేమో. సో బండికి అటుపక్క ఉన్నారండి, మొత్తం డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. ఇది 3 దగ్గరలో కొన్నారంట. వీళ్ళ దగ్గర కొనింది వచ్చేసి 22,500. పిల్లలు ఏం రాలేదు. 22,500కు ఒక బ్యాచ్ తీసుకున్నారు. సో దీంట్లో అడుగుదాం మనం, ఏం ధర చెప్తున్నారో ఏందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం మార్కెట్ లేదా, బొమ్మేనా?
బొమ్మ ఈరోజు బొమ్మ
ఎన్ని పిల్లలు ఉన్నాయి దీంట్లో?
14 వేలు.
మొత్తం కట్టకి 14ఏనా? 14 గొర్రెలు 30 పిల్లలు, 30 గొర్రెలు. సో ఉన్నాయి. కట్ట బాగానే ఉంది. ఇది బేరం జరుగుతూ ఉంది. 30 పైన ఆయన చెప్తున్నారు, ఏదో అడుగుతున్నాడు ఆయన. విందాం ఒకసారి మనం కూడా. ఆ బండి కూడా ఫుల్ అయిపోయింది. అతనే మేపేది, అతను ఎందుకు తెలియదా? ఇప్పుడు కనిపించేసావు.
వచ్చేస్తుంది. 27.5కేమో అడుగుతున్నారు వీళ్ళు, ఆయన ఇవ్వలేను అని చెప్పేస్తున్నాడు. 7.5కి 30 గొర్రెలు. సో తెగటం లేదు ఇది. 30,000 పైనే అడుగు అంటున్నాడు ఆయన. ఆయన 30,000 కింద చెప్పటం లేదు. సో ఈ బ్యాచ్ అయితే పట్టుడు కింద కొని పెట్టున్నారు. ఇది బండి ఇది కూడా వెళ్ళిపోతా ఉంది. సో వీళ్ళందరూ కూర్చునేసి అక్కడ డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. సో అందుకనేసి అక్కడికి వెళ్ళి అడగలేదన్నమాట మనం. అక్కడ లెక్కలో ఉన్నారు వాళ్ళంతా. సో ఈ బ్యాచ్ని చూద్దాం. ఈ బ్యాచ్లో పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఇవి అయిపోయినాయి. ఈ బండికేనా? ఎంతకైందనా? 34. పిల్లలు పెద్దవి ఉన్నాయి. గొర్రె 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 గొర్రెకి పిల్ల ఉందా? సో పిల్లలు పెద్దవి ఉన్నాయండి. ఇటు చూడొచ్చు మీరు. 4,500. ఈ రకమైన పిల్లలు ఈ మధ్యకాలంలో గొర్రెల్లో కనబడలేదు. అంటే చిన్న చిన్న పిల్లలే కనిపిస్తున్నాయి. ఇది 4,500 పిల్లలు పెద్దవి ఉన్నాయి. పిల్ల ఈజీగా ఈరోజు అమ్ముడుపోయిన పిల్లలు 14,000 ఇదే అమ్ముడుపోతున్నాయి. 14,000 దాకా ఈ పిల్లలే అమ్ముడుపోతాయి, అన్ని పొట్టేల పిల్లలు ఉంటాయి. సరే 12,000 లెక్కన వేసుకున్నా కానీ 12,000 ఇది వెళ్ళిపోయినాయి. ఇంకా 22,000 గొర్రె పడింది అనమాట జత. సో ఈ లెక్కన అక్కడ ఒక బ్యాచ్ ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ నుంచి చూసుకుంటా పోదాం. కొన్ని ఉన్నాయి బ్యాచ్. ఇదిగో పట్టి వేస్తున్నట్టున్నారు. ఇంకా బేరం తెగిందా తెగలేదా? తెగలేనట్టుంది. ఇంకా తెగలేదన్న బేరం ఇంకా. సో అదే బేరం చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు. గొర్రెల్ని పట్టుకొని చూస్తున్నట్టున్నారు. చూద్దాం ఒకసారి, ఒక నిమిషం నిలబడదాం, నిలబడేసి చూద్దాం. ఏదో బేరం అవుతుంది, బండికి ఎత్తడానికి నిలబెట్టున్నారు. చూద్దాం. పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో. అన్నారు కదా, ఇది బేరం తెలియదు కానీ 24కి అడిగారంట, ఇవ్వను అని చెప్పేశాడు ఆయన 24,000కి. సో అవతల పక్క ఒక కట్ట ఉంది. సో అక్కడ ఒక కట్ట ఉంది, అది చూసుకునేసి ఇటు లోపలికి వద్దాం. ఆల్మోస్ట్ అమ్ముడు పోయి ఉన్నాయన్నమాట చాలా వరకు. ఉండే కాడికి వెళ్ళి చూద్దాం మనం, ఈ కట్టను చూద్దాం. సో ఈ కట్ట బేరం అనేది అడిగితే ఈ మధ్యకాలంలో సంవత్సరం నుంచి దొరకటం లేదండి. మొత్తం కట్ట మీద చెప్పండి అంటే ఒక్కరు కూడా చెప్పటంలా. అంటే ఇలా 10 10 5 5 విడివిడిగా తీసుకునేటప్పటికి కష్టమైపోయింది. ఇప్పుడు ఇది కూడా అక్కడ కట్ట వెళుతుంది, చూద్దాం. ఇది కూడా వచ్చేసి 31 30 చెప్పారంటున్నారు. 10 5 అడిగినప్పుడు ఆ ధర ఉంది. మొత్తం కట్ట మీద లేదు కదా, మొత్తం కట్టలేదు. 10 5 అడిగితే ఆ బేరం, మొత్తం కట్ట మీద అంటే వేరే బేరం ఉంటుంది. సో ఇదిగో ఇక్కడికి వచ్చేసింది, గొర్రెలు వచ్చేసాయి ఇవి. ఇందాక నుంచి అక్కడ బేరం జరుగుతూ ఉండింది. దావుదన్న గొర్రెలు ఇవి. నాకు ఇక్కడ ఈ బ్యాచ్ అయితే కొద్దిగా బాగా కనిపించింది, సో అటు నుంచి వస్తాను. అమ్ముడు పోయింది బ్యాచ్ ఇది. దీంట్లో కొదంపాటివి చాలా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ కొదాలే, చాలా ఉన్నాయి దీంట్లో. ఎంతకు అయిపోయిందో అడుగుదాం. మనకు నచ్చినట్టు పట్టుకుంటామంటే ఇంకా ఇందాక వేరే బేరం చెప్పారు ఆయన, మొత్తం ఎత్తేసినట్టున్నారు ఇది. అడిగి తెలుసుకుందాం ఎంతకి ఇచ్చారనేది.
లేదా ఈ కట్ట బాగుంది, ఇది పదాలు బాగున్నాయి. నేను అడిగాను కూడా నాకు ఆ ధరకి ఇవ్వమని చెప్పి, ఇవ్వాల, ఇంకెందుకు తిడితే బాగుండదు. ఈ కట్ట కట్ట అడిగాం మనం ఇందాక మొత్తం కట్ట. సో పర్వాలేదు, ఈ గొర్రెలు బాగానే ఉన్నాయి, పిల్లలు తక్కువ ఉన్నాయి, ధర మంచి ధరే, 23,000 అనేది, 3.5. ఇదిగో ఈ రెండు బళ్ళు కూడా లోడ్ అయిపోయి ఉన్నాయి. ఆ బండి కూడా సగానికి ఉంది కిందకి. సో ఇంక లోపలికి వెళ్దాం, ఈ కట్ట చూద్దాం. ఈ కట్టను అడిగాం మనం. ఇదిగో ఇక్కడ ఒక బండి వెళ్తా ఉంది. సో చాలా అమ్మకాలు అనేటివి బాగానే జరిగాయండి ఈరోజు. ఈ కట్టలో వచ్చేసి 50 గొర్రెలు, 30 చిల్లర పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్ట మీద 33 చెప్తున్నాడు ఆయన. పిల్ల తల్లులు వస్తే 39 అంటున్నారు. కట్ట కట్ట 33,000. అక్కడ ఒక కట్ట ఉంది, అది కూడా బాగానే ఉంది అది. సో ఇది వచ్చేసి 39,000 చెప్తున్నారు ఈ కట్ట. గొర్రె గొర్రె ఒక పిల్ల ఉంది, పిల్లలు పెద్దవి ఉన్నాయన్నమాట. ఇటు పక్క ఉంది చూడండి పిల్లలు, ఈ పిల్లలు ఉన్నాయి. ఇది పిల్లలు, ఆ రెండు నిలబడి ఉండేది, మూడు పిల్లలు 39,000 మీద చెప్తున్నారు. ఇది 39,000 ఆస్కింగ్ ప్రైస్, 39,000 మీద. ఇదిగో మళ్ళీ అన్న, మళ్ళీ ఆయనవేనా? ఇవే మనమేనా? ఎన్నినా? 30 గొర్రెలు 8 పిల్లలా? ఏం డాన్ ఎలాగున్నారా?
నేను డోనా మా కాడికి రావణ సుబ్రహ్మణ్యం కాడ ఇవ్వకుండా.
మిమ్మల్నే కదా డాన్ అంటుండేది, ఇంకెవరిని అంటున్నా? 26,000 నా ఇది? 26,000 చెప్పినారు. 8 పిల్లలు వస్తాయి, 10 గొర్రెలు ఉన్నాయి. ఇవి 26,000 అనేది బేరం చెప్పి ఉన్నారు. చూద్దాం, ఇది కూడా బ్యాచ్ వచ్చేసి మనకు సూడి గొర్రెలు ఉన్నాయి. ఇవి కొదంపాటివి ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇదిగో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, దాంట్లో కూడా కొదాలు ఎక్కువ ఉన్నాయి. దగ్గరకు వెళ్తాను, ఎందుకంటే నేను వెళ్ళేసి అడ్డ బేరం అడిగేసి వచ్చేసా. ఆయన చెప్పిన బేరానికి నేను అడిగిన బేరానికి సంబంధం లేదు, అందుకనేసి దూరం నుంచి తీస్తున్నా. మళ్ళీ అక్కడికి వెళ్తే తిడతాడు అనేసి దగ్గరకు వెళ్తాను, వెళ్ళి చూపిస్తాను మళ్ళీ. అది ఆయన అడిగిన దానికి నేను అడిగిన దానికి సంబంధమే లేదు, అట్లా అడిగేశాను. సో ఇక్కడ కట్టా ఉంది. సరే, ఈ బ్యాచ్ వచ్చేసి బేరం లేకుండా 29,000 మీద చెప్తున్నారు ఆయన. 25 గొర్రెలు 20 పిల్లలు అనమాట. బ్యాచ్కి ధర లేకుండా 29,000, బేరం లేకుండా. గొర్రెలు బాగలేవు, పిల్లలు ఉన్నాయి. 29,000 final price, not asking price, final price. వెళ్ళేసి వద్దాం ఒకసారి, తిట్టినా చేసినా ఒకసారి వెళ్ళేసి వద్దాం. గొర్రెలు బాగున్నాయి కానీ ఇదిగోండి 26,500 చెప్పున్నాడు ఆయన.
మాల తీసేసిన, మొన్ననే తీసిన.
26,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. 8 పిల్లలు ఉన్నాయి,
ఆ మాల మొన్న.
8 పిల్లలు ఉన్నాయి. 26 చెప్పాడు ఆయన, నేను 22 అడిగాను. 2 కూడా అడగలేదు నిజానికి, ఇంకా కిందకే అడిగా.
అది
ఇంకా గమ్మున వెళ్ళిపోయాను, ఆయన ఏం మాట్లాడేటప్పటికి. ఇప్పుడు 23 అడుగుతున్నారు అవి వచ్చేసి.
ఈయన మనకి ఆయన బాగా మంచి అతను.
ఈ కట్ట బాగానే ఉంది ఇది.
నేను నువ్వు వీడియో పంపించిన చూస్తా.
26,500 ఆస్కింగ్ ప్రైస్.
4,000 కూడా అడిగేస్తున్నారు, ఇవ్వటం లేదు ఆయన. గొర్రెలు బాగున్నాయి అందుకనే ఇవ్వటం ఇవ్వనంటున్నాడు. 4,000 కూడా ఇవ్వటం లే, 24,000 కూడా. పెద్ద కట్టలు ఒక 3 ఉన్నాయి. ఆ రెండు ఆ పిల్లర్స్ మధ్యలో ఒకటి ఉంది, అవతల పక్క ఒకటి ఉంది. ఆ రెండు చూడలేదు మనం, ఇటు ముందుకు వెళ్ళిపోయినాం, వెనక్కి రాలా. అక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి. సో ఈ చిన్న బ్యాచ్లు ఇవి, అది కూడా చూపించేస్తాం. ఈ బ్యాచ్ని అడగలేదు మనం, వద్దులే అయిపోద్దులే అంటున్నారు. గంటలు వద్దు, అయిపోయినట్టుంది బేరం, ఇది అయిపోయినట్టు కనిపిస్తుంది. గొర్రె వచ్చేసింది తప్పకుండా. ఇప్పుడు ఏముంది, అయిపోయినాయిలే మొత్తం మొత్తం అయిపోయినాయి, ఇంకేం లేవు. ఇంకా చూద్దాం, ఏదైనా ఉంటే చెప్తానులే. సో ఈ బ్యాచ్ అమ్ముడిపోయిందండి. గొర్రె 5 పిల్లలు తక్కువ. అన్నా ఈయనేనా? ఆయనే మొత్తమా? వీళ్ళిద్దరేనా మొత్తం కర్త క్రియ వీళ్ళే? ఫోటోలు ఏమంటే వద్దా తగిలించేది అక్కడ? ఫోటోలు వద్దా? ఆయన రైతా? పర్వాలేదు, బాగానే అమ్ముడుపోయినట్టున్నాయి ధర చూస్తే. 5 గొర్రెలకు ఒక పిల్ల ఉంది. అనా
కన్నయ్య అన్నంది.
ఆయన ఇదిగో ఇక్కడి నుంచి తీస్తే చూడు, చెప్తాను, ఇక్కడి నుంచి చెప్తాను. ఇదిగో వచ్చేసాడు కదా ఆయన. సో మొత్తం గొర్రెలకి 5 పిల్లలు తక్కువ ఉన్నాయంట. 37,000కు అమ్మాను అనేసి చెప్తా ఉన్నారండి. 37,000 పే బిచ్చుకి 37,000కు అమ్ముడుపోయింది ఈ బ్యాచ్ వచ్చేసి. అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, పెద్దది ఉంది కట్ట. సో పెద్ద కట్ట ఉంది. గొర్రెలు బాగా నానినట్టున్నాయి, బాగా నానినట్టున్నాయి గొర్రెలు. అంటే ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, గొర్రెలు చాలా వస్తాయి, మంచి గొర్రెలు అనిపించిన వాటి మీదే నేను కెమెరా పెడతా ఉంటాను అనేసి. సో ఇది బాగా నానినట్టున్నాయి. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది. ఇది ఎవరిది, మనోళ్ళేనా? 16 పిల్లలు వస్తాయి దీంట్లో. ఉండే గొర్రెలు మొత్తం కట్టకట్ట మీద 24,000కి అడిగినా వద్దంటున్నాడు ఆయన. 23.5 దాకా పెట్టారు దీనికి. 23,500 అడిగితే ఇవ్వను అన్నాడు. సో ఇంకా ఈ 2 కట్టలు ఉన్నాయండి, దాంట్లో నుంచి ఇందాక పట్టుకున్నారు. ఈ 2 కట్టలు ఫ్రేమ్లో నేను ఆ కట్ట చూపించి ఫ్రేమ్లో ఇటు పక్కకు వచ్చేసాను నేను ఇందాక. ఈ కట్ట ఒకటి బ్యాలెన్స్ ఉంది, మనం వీడియోలో మాట్లాడాల్సింది. అవతల పక్క ఉండే పెద్ద కట్ట ఒకటి, 2 కట్టలు వీడియో తీసుకుంటే అయిపోతుంది. ఆ చివర్లో ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. అంటే పొద్దున్నే అటు పక్క తీసుకునేసి 9:30కు వచ్చాం ఇక్కడికి మనం. చూద్దాం ఈ 2 కట్టలు. ఇందాక దీంట్లో 10 10 పట్టుకుంటా ఉన్నారు. ఇందాక పట్టుకుంటే బేరం వేరే లెక్క ఉంది, 10 10 లెక్కలు చెడగొట్టేస్తున్నాయి. సో ఈ కట్ట కూడా పెద్ద సైజే ఉన్నాయి గొర్రెలు.
33,000 కూడా ఇవ్వలేను అంటున్నాడు. 10 10 గొర్రెలు లెక్కన 10 10 గొర్రెలు పట్టుకుంటానంటే 33,000 లెక్కన కూడా ఇవ్వను అన్న లెక్కతో మాట్లాడుతున్నారు. సో ఈ ఒక్క బ్యాచ్ చూసుకుందాం. ఈ ఒక్క బ్యాచ్ చూసేసి అయిపోయినాయనా? ఈ ఒక్క బ్యాచ్ ఉంది, ఈ ఒక్క బ్యాచ్ చూసుకునేసి వెళ్ళిపోదాం మనం. అవతల పక్క ఉంది, అది కూడా లెక్క కడతా ఉన్నారు. సో పిల్లలు చిన్న పిల్లలే ఉన్నాయి దీంట్లో. ఏం చెప్పినారు నా కట్ట?
29,000 చెప్పిన.
29,000 మీద జత. పిల్లలు ఎన్ని వస్తున్నాయినా?
11.
11 పిల్లలు, 29,000 బేరం ఇది.